శాంతి, ఆరోగ్యకరమైన సమాజం కొరకు రెడ్ క్రాస్ సొసైటీ కృషి చేస్తుందని Karlapalem Indian Red Cross Society chairman Inakollu Polisarao తెలిపారు. రెడ్ క్రాస్ డే సందర్భంగా రెడ్ క్రాస్ వ్యవస్థాపకులైన హెన్రీ డునాంట్ చిత్రపటానికి స్థానిక Indian Red Cross Society office దగ్గర పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడారు. ప్రకృతి వైపరీత్యాల పట్ల, యుద్ధాల వలన, వ్యాధుల వలన నిరాశ్రయులకు చేయూతనివ్వటమే రెడ్ క్రాస్ లక్ష్యమని తెలిపారు. బాపట్ల జిల్లా చైర్మన్ బిఎస్ నారాయణ భట్టు సహకారంతో కర్లపాలెం మండలంలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సభ్యులు B Rajesh, G Venkatareddy, A Narasimharao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెడ్ క్రాస్ డే సందర్భంగా స్థానిక Karlapalem Indian Red Cross Society branch అందు హెన్రీ డునాట్ ఇండియన్ రెడ్ క్రాస్ వ్యవస్థాపకులు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాల వేయడం జరిగింది. మరి రెడ్ క్రాస్ ఇంటర్నేషనల్ ఈ స్వచ్ఛంద సంస్థ నిరాశ్రయులైన మానవునికి చేయూతనిస్తూ శాంతి కొరకు మరియు ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో తన వంతు తాను కృషి చేస్తుంది రెడ్ క్రాస్ సొసైటీ. శాంతి నోబెల్ బహుమతి పొందుకున్న ఇంటర్నేషనల్ స్వచ్ఛంద సంస్థల్లో ఇండియన్ రెడ్ క్రాస్ లేక రెడ్ క్రాస్ సొసైటీ ఒకటిగా గుర్తింపు పొందడంలో చాలా సంతోషకరంగా ఉంది. అందులో పనిచేస్తున్న మేము కూడా, నేను కానీ లేకపోతే మాష రాజేష్ కానీ, కంపాల వెంకటరెడ్డి ప్లస్ నరసింహరావు గారు, మేమందరం కూడా ఇక్కడ మరి ఈ మండలంలో ప్రకృతి వైపరీత్యాల వలన ఇల్లు కాలిపోయిన వారికి రెడ్ క్రాస్ తరపు నుంచి కొన్ని నిత్యావసర సరుకులని, కొన్ని సామాన్లు అందిస్తున్నాము. మా వంతు కృషిగా మేము మరి బాపట్ల జిల్లా చైర్మన్ నారాయణ భట్ గారి సూచనల మేరకు ఈ Karlapalem Indian Red Cross Society sub branch యందు కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా అందరూ కూడా ఆరోగ్యవంతమైన సమాజానికి అందరూ తమ వంతు తాము కృషి చేయాలని తెలియజేస్తూ తెలియజేస్తున్నాం. Thank you.
Bapatla జిల్లా చీరాలలో ఈ నెల పదవ తేదీన హస్తినాపురం పోలేరమ్మ గుడి నుంచి చీరాల గడియార స్తంభం సెంటర్ వరకు రెండు కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహిస్తున్నట్లు సినీ హీరో నిఖిల్ తెలిపారు. ఓటు విలువ తెలియచేస్తూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంఎం కొండయ్య విజయాన్ని కాంక్షిస్తూ ఈ పాదయాత్ర జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో యువతలు, అభిమానులు, కార్యకర్తలు భాగస్వాములు కావాలని సినీ హీరో నిఖిల్ కోరారు.
ఈసారి మన ఓటు ఎంత ముఖ్యమో ఈ ఓటు విలువ తెలియజేస్తూ మన తెలుగు ప్రొఫెషనల్స్ వింగ్ ఆధ్వర్యంలో పదో తారీఖు ఏడు గంటల పొద్దున్న నుంచి హస్తినాపురం పోలేరమ్మ గుడి దగ్గర నుంచి గడియారం స్తంభం వరకు ఒక టూ కే వాక్ జరగబోతుంది. అందులో నేను పాల్గొంటున్నాను. ఈ రెండు కిలోమీటర్లు నాతో నడవడానికి ఓటు విలువ తెలియజేస్తూ ఎంఎం కొండే గారిని గెలిపిస్తూ మనం తప్పకుండా జాయిన్ అవ్వాలి. మీరందరూ యూత్ అందరికీ నేను చెప్తున్నాను, ఫ్యామిలీస్ అందరూ రండి, మనం ఎంజాయ్ చేస్తూ ఈ పదో తారీఖు ఏడో ఏడు గంటలకి కలుద్దాం హస్తినాపురం పోలేరమ్మ గుడి దగ్గర నుంచి. Thank you.
Congress party జిల్లా సీనియర్ నాయకుడు డాక్టర్ ఎన్ బసవిరెడ్డి ఈ నెల పదవ తేదీన టీడీపీ అధినేత చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరనున్నట్లు తెలిపారు. మాచర్ల మండలం విజయపురి సౌత్ లో ఆయన కూటమి నేతలతో కలిసి టీడీపీలో చేరనున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీలో పలు పదవులు చేపట్టినట్లు చెప్పారు. ప్రస్తుతం రాష్ట్ర సంక్షోభంలో ఉందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కేశవరెడ్డి, మండవ టీడీపీ అధ్యక్షులు నేరేటి వీరస్వామి యాదవ్, విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షులు బొల్ల వెంకటేశ్వర్లు, జిల్లా గిరిజన నాయకులు పాండు నాయకు, మైలపల్లి అప్పలరాజు, సత్యబాబు, ఎంఆర్పీఎస్ నాయకులు ఊరే మార్క్, జనసేన అధ్యక్షులు రాహుల్, బన్ను, ఎన్వి మోహన్, కృష్ణారెడ్డి, ఎన్వి సత్యకృష్ణ, ఎరిపల్లి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నేను నలభై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూనే ఉన్నాను. అలాగే ఈ మధ్యలో వచ్చిన ప్రభుత్వాల్ని వీటిని అన్నింటినీ చూస్తున్నాను. కానీ చంద్రబాబు గారు ఫస్ట్ ఎన్టీ రామారావు గారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళందరికీ తోడుగా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఎవరు చేయలేదని నేను ఘంటాపరంగా చెప్తున్నాను. ఆ ఘంటాపరంగా చెప్పే అభివృద్ధిని చూసి అభివృద్ధి లేని, అభివృద్ధి చేయలేని ప్రభుత్వాలు వద్దు. ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, ఉమ్మడి ప్రభుత్వం ఎవరు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రావాలని చెప్పి కోరుకుంటూ నేను ఈ పార్టీలో పదకొండో తారీఖు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నేను వారితో శాలువా కప్పించుకుంటాను. వారితో పాటు వేదిక మీద నేను మాట్లాడతాను. నేను అసలు పార్టీ మారడానికి కారణం ఏంటి, ఎందుకు పార్టీ నుంచి బయటకు వచ్చాను, ఎందుకు నలభై ఐదు సంవత్సరాలు సంసారం చేశాక విడిపోవాల్సి వచ్చింది, అది రేపు నేను చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టి ఈ నాయకుణ్ణి చంద్రబాబు నాయుడు గారిని, మన ఎంపీ కృష్ణదేవరాయలు గారిని, మన నియోజకవర్గ జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని గెలిపించుకునే బాధ్యత మందని చెప్పి నేను చేరడానికి ఆ రోజు సిద్ధంగా ఉన్నాను.
కారణం అదే కానీ వేరే ఏమి కాదు. నేను ఏ పార్టీలో కూడా పైసా తిన్నోని కాదు, ఏ పార్టీలో కూడా అనవసరంగా నేను ఇది చేయలేదు. నేను నా పార్టీకి సేవ చేశాను, నా ప్రజలకు సేవ.
మన డాక్టరు లక్ష్మిరెడ్డి గారు టీడీపీ పార్టీలో చేరటానికి సిద్ధమైనందుకు వారికి.
పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ సతీమణి భాష్యం లావణ్య అమరావతి మండలం వెంకటాపురం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు అడుగడుగున హారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా భాష్యం లావణ్య మాట్లాడారు. రేపు జరగబోయే పదమూడో తారీఖు ఎన్నికల్లో బ్యాలెట్ బాక్స్ సంఖ్య మూడో నంబర్పై సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత మరియు భాష్యం ప్రవీణ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. పల్నాడు జిల్లా అచ్చంపేట మండల కేంద్రంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భారీ రోడ్ షో నిర్వహించిన తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ అనంతరం ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా అండగా ఉంటుందని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు అమరావతి రాజధానిని దశాదిశ రూపురేఖలు మారుద్దాం అనుకుంటే సైకో జగన్ మూడు ముక్కల ఆటలో రాజధానిని పోగొట్టాడని అన్నారు. ఈరోజు జనసంద్రంతో అచ్చంపేట నిండిపోయిందని, ఇంతటి ప్రేమ అనురాగాలు చూపుతున్న మీ అందరినీ గుండెల్లో పెట్టుకుని చూసుకునే బాధ్యత నాది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సినీ నటులు హీరో శివాజీ, పల్నాడు జిల్లా అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్ మరియు మాజీ మంత్రివర్యులు జవహర్, లావు శ్రీకృష్ణదేవరాయలు సోదరి రుద్రమదేవి మరియు పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత, మహిళలు పాల్గొన్నారు.
రికార్డులు కానివ్వండి, పార్టీ రికార్డులు కానివ్వండి, ఇవన్నీ బద్దలు కొట్టాలంటే అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం.
D J Pavan Kunari.
ఒక మాటలో చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ అన్స్టాపబుల్. మీ అందరికీ సినిమా మొదలవబోతుంది.
కొత్తగా వచ్చింది. మీరందరూ చూశారో లేదో, గత రెండు మూడు రోజులుగా ల్యాండ్ యాక్ట్ చట్టం అని ఒకటి నడుస్తుంది. ల్యాండ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్. ఆ యాక్ట్ కనుక వస్తే మన ఆస్తులు మనకి కాదు, మనకు దక్కకుండా పోతాయి. మన స్థలాలు కానీ మన పొలాలు కానీ మనకు దక్కని పరిస్థితులు ఏర్పడతాయి. మీరు గమనించారో లేదో, గత కొంతకాలంగా రీసర్వే పేరుతో మన పొలాల్లో జగన్మోహన్ రెడ్డి బొమ్మతో స్టోన్ చేశారు. అట్లానే మన పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి దాంట్లో క్లాస్ పెట్టారు. ఇది తనఖా పెట్టడానికి కానీ రుణాలు తీసుకోవడానికి కానీ పనికిరాదని చెప్పారు. మీరు గుర్తు పెట్టుకున్నారో లేదో, ఎందుకంటే గతంలో రైతులు ఎవరికైనా అవసరమైతే ఆ పాస్బుక్ ని సహకార బ్యాంకుల్లో పెట్టుకుని రుణాలు తీసుకునే పరిస్థితి ఉండేది. కానీ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి కనుక మీరు ఓటు వేస్తే మన ఆస్తులు మనకు తక్కువ, మన ఆస్తుల మీద మనకి రుణాలు కూడా తక్కువ. అవి అందరూ గుర్తుపెట్టుకోవాలి. బ్రిటిష్ కాలం లాంటి దాదాపు మన పొలాలు చేసుకోవాలన్నా, మన స్థలం అనుభవించాలన్నా మనం మనం ట్యాక్సులు కట్టాల్సిన పరిస్థితులు, సుస్తు కట్టాల్సిన పరిస్థితులు ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా రేపు మీరు వేయబోయే ఓటు, మనం వేయబోయే ఓటు మన మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని, మన రాష్ట్ర భవిష్యత్తు.
షాపుల దగ్గర టీచర్లు నిలబెట్టాడు. ఫోన్లే మందు తాగటం తప్పు, కానీ ఆ తాగేదేదో కాస్త కొంచెం మెత్తగా గొంతులోకి పోయి అనకుండా మెత్తగా పోయే మందు ఇస్తారా అంటే అది.
అది లేదు. అవి కూడా ఆయన కంపెనీలే, మొత్తం ఆయన బినామీ కంపెనీలే. మందులో మోసం, ఇసుకలో మోసం, వ్యవసాయంలో మోసం, ఉద్యోగస్తులకు మోసం, పోలీసులకు రావాల్సిన జీతాల్లో మోసం, డిఎల్లో మోసం, టిఎల్లో మోసం, ప్రతి ఒక్క దాంట్లో కూడా మనుషులు మనకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆయన ఇచ్చేటటువంటి ఒకే ఒక్క గిఫ్ట్ ఏంటో తెలుసా? ఈ రాష్ట్రం నాది. ఇలా పైనుంచి చూస్తాడు, ఇది నాది, మీరంతా నా బానిసలు. ఇలాంటి ఒక మనస్తత్వం.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు కుమార్తె యరపతినేని రేణుక ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారం మూడు రోజుల్లో ముగిస్తూ ఉండటంతో యరపతినేని కుమార్తె మహిళలతో కలిసి పిడుగురాల పట్టణంలోని పంతొమ్మిదో వార్డులో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఇంటింటికి తిరుగుతూ తన తండ్రి యరపతినేనికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. సూపర్ సిక్స్ తో పాటు అర్హులైన మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ మరియు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరుగుతుందని, కాబట్టి ప్రజలు ఆలోచించి తన తండ్రిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. చిలకలూరుపేట పట్టణంలోని ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డులలో ఎన్నికల ప్రచారంలో నియోజకవర్గ కూటమి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. సూపర్ సిక్స్ పథకాలు మేనిఫెస్టోను వివరిస్తూ జగన్ ని రాష్ట్రం నుంచి తరిమికొట్టి అభివృద్ధి చేసే నారా చంద్రబాబు నాయుడిని కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాలని అన్నారు. ఇరవై ఆరు వార్డులో స్థలం కాజేయాలని చూస్తున్నారని, తాము అధికారంలోకి వచ్చినప్పుడు ఇటువంటి వాటిని నిరోధిస్తామని, ఎవరి స్థలాలు వాళ్ళకి ఇప్పిస్తానని ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు.
నాసిరకం మందు సప్లై చేసే జయప్రద మాకొద్దని ఈ రోజు ప్రజలు కూడై కూస్తా ఉన్నారు. టైటిలింగ్ యాక్ట్ మాకొద్దు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల ఆస్తులు కాజేసే చట్టం ఆ టైటిలింగ్ యాక్ట్. ఇప్పుడే మా మౌలాలి చెప్పాడు, ఇక్కడ కూడా ఒక స్థలం కాజేయడానికి చూస్తున్నారని. అదేనా మౌలాలి? ఇరవై ఆరో వార్డులో ఒక స్థలం కాజేయడానికి చూస్తున్నారని కూడా చెప్పారు. ఇరవై ఏడు ఇరవై ఆరు మధ్యలో ఉంది, అదేనా? మధ్యలో ఉందో దాన్ని కాజేసిన మళ్ళా ఇప్పిస్తాను నేను. ఎవరు పప్పులు ఉడకవేక రాబోయే రోజుల్లో. ఇప్పుడు దాకా దోచారు, దొంగలు పారిపోయారు. ఇక దొంగలు ఇక్కడ ఉండటానికి వీలు లేదు. పేదవాడి పాలన మీకు కావాలి, పేదవాడు బాగుపడేటువంటి పాలన కావాలి. పేదవాడు జీవితాలు మారాలంటే తెలుగుదేశం, జనసేన, పవన్ కళ్యాణ్ కావాలి. ఈ రోజు రాష్ట్రంలో ఈ తుగ్లక్ పాలన పోవాలి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజ్యం రావాలి. ఓటు చీలకూడదని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. ఇచ్చారా లేదా? ఓటు చీలకూడదు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉండటానికి వీలు లేదు. రాష్ట్రంలో జగన్మోహన్ తరిమి కొడటానికి ఓటు చీలకూడదు. కనుకనే ఈరోజు మన పథకాలు.
మాచర్ల పట్టణంలో ఎన్నికల ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి సతీమణి జూలకంటి శోభారాణి తనయుడు జూలకంటి నాగార్జునరెడ్డి పాల్గొన్నారు. పట్టణంలోని మెయిన్ రోడ్లో ఎన్నికల ప్రచారం చేపట్టారు. వర్తక సముదాయాల వద్ద కరపత్రాలు అందజేసి ఎన్నికలలో కూటమి అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డికి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి సభ్యులతో పాటు టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వంద ఎకరాలు అమ్ముతున్నారు. జాగ్రత్తగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.